ఈ సువర్ణ వర్తక సంఘం అంటే దాదాపు స్వాతంత్రం ముందు కూడా ఈ సంఘానికి చరిత్ర ఉంది. అటువంటి చరిత్ర కలిగిన ఈ సంఘం మొట్టమొదటిసారిగా 90 సంవత్సరాల చిలుకు వ్యయం గల పర్యాయం గల ఈ సంఘానికి ఫస్ట్ టైం ఒక పత్రికా విలేకరుల సమావేశం జరగడం శుభ పరిణామం ఏమో నాకు తెలియదు, కానీ ఒక అనివార్య కారణాల వల్ల ఈరోజు ఏనాడు మాకు మా షాపులు, మా గుడివారి వీధి, నందమూరి సంఘం తప్ప బయటికి రాని మా వర్తక సోదరులందరూ కూడా మా యొక్క గోడు వినిపించుకోవడానికి, మా యొక్క ఆవేదన వెలబుచ్చుకోవడానికి తమరి ద్వారా నిజం నిర్భయంగా బయటికి చెప్పాలన్న ఆలోచనతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మా యొక్క సంఘానికి ఎవరైతే తోడ్పాటు అందించారో మొదట వత్స సుబ్రహ్మణ్యం. ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసిన మా సోదరులు, ఆత్మీయులు, కొంతకాలం విరామం తర్వాత మీ అందరినీ కలుసుకోవడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఆ ప్లాట్ఫామ్ వేరు, ఈ ప్లాట్ఫామ్ వేరు. మా సంఘం లైఫ్ లాంగ్, అది లైఫ్ లాంగ్ కాదు, నడుపుతున్న పెద్దల ఆశీస్సులతో, ఆ మార్కండేయుడు ఆశీస్సులతో నడుపుతున్న ఈ వ్యవహారాన్ని ఈ మధ్యకాలంలో కొంతమంది శక్తులు సభ్యుల మీద మోపుతూ తమ యొక్క ప్రలోభాలకి, తమ యొక్క స్వలాభం కోసం.